Welcome to P S V G R News.
ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మన వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు సంరక్షించి అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సాదరంగా ఆహ్వానిస్తున్నాము. కేవీకే ఎస్ఐ గారిని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సతీష్ బాబు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం.
కూడా అందరూ కలిసి ఇలాంటి మీటింగ్ పెడితే మంచి ఆలోచనలు వస్తాయి. తల్లిదండ్రులు కూడా వాళ్ళ మంచి మాటలు చెప్పి వాళ్ళ భవిష్యత్తు బాగా చేస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు పెట్టడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలకి నా ఆశలు ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నైన్త్ క్లాస్, నైన్త్ టెన్తే వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా తేలిపోయింది. టెన్త్లో మంచి మార్కులు వస్తే ఇంటర్మీడియట్ పాస్ అవుతుంది, తర్వాత బీటెక్ వెళ్తుంది, ఆ భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మీరు ఇంటికి వచ్చిన తర్వాత చదివిస్తారా? హోంవర్క్ చూస్తారా? ఏమి ఇచ్చున్నారు, హోంవర్క్ చేసిందా లేదా చూస్తారా?
చూస్తాను సార్. బాగా చదువుతుంది, బాగా చదువుతుంది సార్.
చూస్తా ఏమ్మా? బాగా చదువుతుంది.
బాగా చదువుతుంది సార్.
నువ్వు చెప్పకుండా కూర్చొని చదువుతుందా, చెప్తే చదువుతుందా?
చెప్పకముందే చదువుతుంది సార్.
హోంవర్క్ అంతా అప్పుడప్పుడు రాస్తుంది.
రాస్తుంది సార్. మేడమ్స్ కూడా చాలా బాగా చూస్తారు.
చేస్తాం.
సార్ చదివింది సిక్స్త్ నుంచి ఇక్కడ చేర్పించేసాను సార్. కోచింగ్ బాగుంది సార్.
బాగుందా? ఏమ్మా మధ్యాహ్నం భోజనం ఎట్టుంది? ఆ పాప ఏంటి మధ్యాహ్నం భోజనం ఏమేమి పెడుతున్నారు?
బాగుంది సార్, బాగా పెడతారు. చిక్కీ, ఎగ్, రాగి జావా, మిడ్ డే మీల్స్ బాగా పెడతారు సార్.
రోజు డైలీ ఎగ్ ఏమ్మా? డైలీ ఎగ్
సాటర్డే ఒకటే సార్.
సాటర్డే స్కూల్ కూడా ఉండదు కదా, సెకండ్ సాటర్డే.
ఉంటుంది సార్.
బెల్లం పొంగలి. ఇప్పుడు మీకు క్వాలిటీగా వస్తున్నాయి లేదా సరుకులు? గతంలో రాలా, అంతే కదా. అది చంద్రబాబు నాయుడు పరిపాలనకి వేరే వాళ్ళ పరిపాలనకి డిఫరెన్స్. వాళ్ళు అవి ఇచ్చేదానికి కూడా ఒప్పలా, వాళ్ళు దోచుకునే దానికి బాగుంటుంది కానీ పిల్లలకి భోజనం పెట్టేదాన్ని కూడా తప్పు చేశారు. ఈరోజు అలా లేదు. క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, పిల్లలు బాగా స్ట్రెంత్ అవ్వాలి, ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదువుతారనే కాన్సెప్ట్ చంద్రబాబు కానీ లోకేష్ బాబు కానీ. అర్థమైందా? మామూలుగా ప్రైవేట్లో ఏంది ఇంటర్మీడియట్ అయినా ఉంటారు, వాళ్ళ జీతాలు తక్కువ ఇస్తారు కాబట్టి అలాంటి వాళ్ళు అక్కడ ఉంటారు. అర్థమైందా? షో చేస్తారు ప్రైవేట్లో, ఇక్కడ షో చేయరు, ఇక్కడ క్వాలిటీగా చెప్తారు. కాబట్టి మీరు ప్రభుత్వ స్కూల్లోనే చదివించండి, నా అడ్వైజ్. అర్థమైందా? ఇప్పుడు మన కోటేశ్వరం డాక్టర్ అయిందంటే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్ కదా, మరి ఆమె కూడా సిడిపిఓ వాళ్ళందరూ అందరూ ఇక్కడే.
ఆ పాప చెప్తుంది.
ప్రైవేట్ స్కూల్ నుంచే ఇక్కడికి వచ్చాను. స్టడీస్ చాలా బాగున్నాయి ఇక్కడ. మేడమ్స్ అందరూ చాలా బాగా చెప్తున్నారు. మేమే క్వశ్చన్స్ కూడా ఇంకా చాలా బాగా చెప్తున్నారు. వాణిశ్రీ మేడం, హెచ్ఎం మేడం కూడా చాలా కోఆపరేట్ చేస్తారు మాకు. ఏ డాన్స్ వేయాలన్నా చాలా మేడం, హెచ్ఎం మేడం అయితే అది చెప్పలేను.
హెచ్ఎం Thanks.
Musical chairs లో విన్నర్స్ అలాగే జెంట్ రాజేంద్ర గారు ఫస్ట్, రాజేంద్ర సెకండ్, సుబ్బారావు తీసుకున్నారు. అలాగే సుబ్బారావు గారు బాబు, వీరు షార్ట్ పుట్ లో పాల్గొని బహుమతులను అందుకున్నారు. వీరందరి ఈ కార్యక్రమానికి.
చూపిస్తావు, మేము చూపిస్తావు రాసి? నువ్వు చూపిస్తావా, మేము అడుగుతుందా? నిజం చెప్పు, మేము అడుగుతుందా? ఏమన్నావులే, నిజంగా అడుగుతుందా? ఓకే సరే సరే.
లేదని చెప్పేసి అక్కడే ఆ ఇంటి ముందే వాడిని పిలిచి నాలుగు దెబ్బలు అంటే దండించేవాళ్ళు. అలాగే స్కూల్లో కూడా పిల్లవాడు భయంతోనో ఏదన్నా మనం భయపెడితేనే, కొద్దిపాటి భయం ఉంటేనే అతనికి చెడు అలవాట్లు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే చదువులో కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాడు. మీరు అందరూ కూడా పేరెంట్స్కే చెప్పేది నేను, ఎందుకంటే ఇప్పుడు అమితమైనటువంటి గారాబం ఉంది ఇప్పుడు పేరెంట్స్కి. చిన్న పిల్లవాడికి అసలు మా అప్పుడు బుక్స్ అనేది మేమే మోసుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అసలు పేరెంట్సే
ఏమ్మా నేను పిలుస్తానమ్మా.
అంటే పిల్లవాడి బ్యాగ్ మొత్తం వీళ్ళే మోసుకొని స్కూల్కి తీసుకొచ్చేసి స్కూల్లో దించేసి అక్కడ కూర్చోబెట్టేసి అక్కడ బ్యాగ్ పెట్టేస్తారు. మళ్ళీ స్కూల్ అయిపోయాక మళ్ళీ బ్యాగ్ మోసుకొని వీళ్ళే మళ్ళీ బ్యాగ్ మోసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. పిల్లలకి అతి గారాబం అనేది చేస్తాం వల్ల పిల్లలు అనేది అదుపు తప్పుతా ఉన్నారు. స్కూల్లో టీచర్ ఏదన్నా దండించాలంటే ఒకప్పుడు మమ్మల్ని ఒక పాఠం చెప్పినప్పుడు ఆ పాఠాన్ని మనము మరుసటి రోజుకి అది చేయకపోతే కంపల్సరీ దండించేవాళ్ళు. అప్పుడు కొంచెం భయంతోని ఆ దండనతోని ఆటోమేటిక్గా భయంతో కూర్చొని చదివి రేపు ఉదయానికి ఆ హోంవర్క్ కంప్లీట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు దండించాలంటే టీచర్స్ భయపడుతున్నారు. ఏదన్నా దండించామంటే పేరెంట్స్ వచ్చేస్తున్నారు. అసలు స్కూల్ మీదకి వచ్చేసేసి అసలు టీచర్స్ని మీరేం మనుషులు, ఈ విధంగా కొట్టారు, ఆ విధంగా కొట్టారు, మా పిల్లవాడు చెయ్యింది, ఈ వాతలు పడ్డాయి, ఏమనుకుంటున్నారు మీరు, మీకు పిల్లలు ఉన్నారా లేదా, ఆ విధమైనటువంటి ఆవేశంతో ఆ టీచర్స్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అవసరం వస్తే పోలీసులు కేసులు పెట్టేదాకా కూడా వెళ్తా ఉన్నారు. అది ఇది మంచి పద్ధతి కాదు. ఎవరి కోసం? ఇదంతా కూడా మీ పిల్లవాడిని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టాలి అని. ఊరకే అందరినీ కొట్టరు టీచర్లు, ఊరకే అందరినీ భయపెట్టరు, ఇబ్బంది పెట్టరు. మంచిగా చదివేటువంటి వాళ్ళని ఎప్పటికప్పుడు వాళ్ళని ప్రోత్సహిస్తూనే ఉంటారు. ఎవరైతే సరిగా చదవరో, ఎవరైతే సరైనటువంటి మార్గంలో పోరో, చెడు మార్గంలో పోయేటువంటి వాళ్ళని సక్రమమైనటువంటి మార్గంలో పెట్టడానికి వాళ్ళు తీసుకునేటువంటి చర్యలకి మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ అవకాశం మీరు ఇవ్వట్లే. ఇవ్వకపోవటం వల్ల ప్లస్ మీరు కూడా ఆ కేర్ తీసుకోకపోవటం వల్ల పిల్లల్లో చాలా మంది పిల్లలు చెడుదారి పడతా ఉన్నారు, రకరకాల వ్యసనాలకు గుర గురవుతా ఉన్నారు. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కూడా కావచ్చు. మా దగ్గర చాలా కేసులు వస్తూ ఉంటాయి. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను కేసులన్నీ కూడా అలా పెరుగుతూ ఉన్నాయి. స్టూడెంట్స్ కేసులన్నీ కూడా రెగ్యులర్గా పెరుగుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడైతే సెల్ ఫోన్లు ఇస్తూ ఉన్నారు చిన్న పిల్లలకి. ఇప్పుడు నాకు తెలిసి పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లు వాడుతూ ఉంటారు. నాకు తెలిసి ఈ సెల్ ఫోన్లు ఇవ్వటం వల్ల ఎంత అనర్థాలు అనేది మీకు అర్థం కావట్లేదు. మేము చూస్తుంటాం రెగ్యులర్గా కేసులు, చాలా కేసులు చూస్తుంటాం. వీళ్ళు సెల్ ఫోన్లు వాడుతూ ఉండి వాడుతూ ఉండి రకరకాలైనటువంటి సోషల్ మీడియా దాంట్లో ఫేస్బుక్లు కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. మీకు తెలీదు, మీరు ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు, ఏదో పనులు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మీరు అబ్జర్వ్ చేయరు. సెల్ ఫోన్ చూస్తున్నారంటే ఏం చేస్తున్నావే అంటే నేను అందులో నెట్లో చూసుకొని క్లాస్ చదువుతున్నానంటే మీరు నమ్మేస్తారు. వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు నమ్మేస్తారు. ఆటోమేటిక్గా వాళ్ళు అందులో నుంచి రకరకాల తప్పుదారి పట్టేస్తూ ఉంటారు. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు. ఈ సెల్ ఫోన్ల వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి, కేసులు అవుతా ఉన్నాయి, కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితులు చిన్నపిల్లల వయసులోనే. అలా.
అన్నమాట. ఎంతో సంతోషంగా ఉంది పిల్లలందరితోటి ఇవాళ నేను ఇక్కడ ఉండడము. మొట్టమొదట చెప్పారు నా గురించి, మరొక్కసారి నేను డాక్టర్ కోటేశ్వరి, ఈ వెంకటగిరిలోనే పుట్టి పెరిగిన, చదువు అంతా కూడా ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు కూడా ఇక్కడే చదివాను. తిరుపతి ఎంబీబీఎస్ అండ్ డీజీఓ చేశాను. మరి అప్పటికి ఇప్పటికీ స్కూల్ చాలా మారింది. ఒకటి గమనించాను, మాకు చాలా విశాలంగా మేము ఆడుకోవడానికి స్థలం ఉండేది. ఇప్పుడు అంతా రూమ్స్ ఎక్స్పాండ్ అయినట్టున్నాయి, స్థలం బాగా తగ్గినట్టుంది. చాలా సంతోషం అండి ఈరోజు. మరి మేమేదో పెద్ద ఎక్కువగా అని కాదు, ఎంతోమంది ఇక్కడి నుంచి మరి ఇలాగే డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, కలెక్టర్స్ కావచ్చు, ఎంతమంది ఇక్కడి నుంచి వచ్చుంటారో చెప్పలేము. నేను దగ్గర దగ్గర యాభై ఏళ్ళు అయింటుంది ఈ స్కూల్లో వదిలి. అలాగే మా కుటుంబం నుంచి మా అక్కయ్య గారు కూడా ఇక్కడే చదివారు, ఆమె కూడా గైనకాలజిస్టే. మా చెల్లెలు ఇట్లా. సో అంటే ప్రతి ఒక్కరికి కూడా అప్పట్లో ఇదే స్కూలు, ఇప్పుడైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఇక కమింగ్ టు అంటే మన పిల్లలకి మేము చెప్పే మంచి విషయాలు చెప్పే అంత అవసరమైతే ఉండదు. మీ గురువులు మీకు ప్రతిరోజు మాకన్నా ఎక్కువ మంచి విషయాలు చెప్తూ ఉంటారు. మంచి అలవాట్లు ఉండాలి, మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి అని చెప్పి ఎన్నో విషయాలు చెప్తారు.
ఒక సంస్థలో ఒక ఊర్లో ఒక యజమాని ఉన్నాడు. ఆయన ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చాడు చెట్లు నరకమని. ఒక వ్యక్తికి గొడ్డలు ఇచ్చాడు, ఇంకో వ్యక్తికి అదే గొడ్డలు ఇచ్చాడు, నరకమని చెప్పాడు. రోజుకు ముప్పై ముప్పై నరికాడు మొదటి రోజు. రెండో రోజు మొదటి వ్యక్తి ముప్పై నరికాడు, రెండో వ్యక్తి ఇరవై నరికాడు. మూడో రోజు అదే పనికి మొదటి వ్యక్తి ముప్పై చేశాడు, మూడో వ్యక్తి పదే నరికాడు. డిఫరెన్స్ ఏంటని యజమాని పిలిచి అడిగితే, మొదటి వ్యక్తి ఏదైతే ముప్పై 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 నరికాడో అతని గొడ్డలని ప్రతి చెట్టుకి ప్రతిరోజు సానబెట్టి సానబెట్టి నరికాడు కాబట్టి అతను గోల్ సాధించగలిగాడు. ఈ రెండో వ్యక్తి అతను ఏ గొడ్డలు ఆ రోజు ఇచ్చారో అదే గొడ్డలతో నరుకుతున్నాడు కాబట్టి అతను తగ్గుతా వచ్చాయి. కాబట్టి స్టూడెంట్స్ అర్థం చేసుకోవాలి మీరంతా. మనకు కూడా దేవుడిచ్చాడు, ఒకటి శరీరము, రెండు మెదడు. రెండింటిని ఏం చేయాలి మనము? సానబెట్టాల. సానబెట్టాలంటే ఏం చేయాలమ్మా? మన దగ్గర ఉండే మన తల్లిదండ్రులు ఇచ్చే ఫోన్లు తీసుకొని వీడియో గేమ్లు అవి ఇవి ఆడతారా? ఏమ్మా ఆడతారా బాబులు? అవి ఆడితే ఉండే మైండ్ పోతుంది, అవి ఆడకూడదు. మన పీటీ మాస్టర్ చెప్పారు ఇప్పుడే, ఇక్కడ స్కూల్లో ఏర్పాటు చేసే గేమ్స్, వ్యాయామాలు, ఎక్సర్సైజు, యోగా ఇటువంటివి మన శరీరానికి అలవర్చుకొని పిల్లల్ని షార్ప్నెస్గా తయారు చేయాలనేదే లోకేష్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రాం ఈ సమావేశం. ఎందుకంటే విద్యా వ్యవస్థని మంచి మార్గంలో నడిపించుకుపోయి విద్యను డెవలప్ చేస్తే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఆ రాష్ట్రం దేశంలో ఉండే రాష్ట్రాలతంతా పోటీ పడుతుంది అనే ఒక కాన్సెప్ట్ ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రతి ఒక్కరూ చదువుకోవాలా, చదువుతోనే విజయాలు సాధించాలా అనే నాయకుడు మన చంద్రబాబు నాయుడు అయితే, ఆయనకి వెన్నుండి
ఎన్నో శాఖలుండి కూడా విద్యాశాఖ కావాలని లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా విద్యాశాఖ తీసుకుని మన రాష్ట్రాన్ని విద్యతోనే అభివృద్ధి చేయాలా అనే దాంట్లో ఆయన కూడా విద్యాశాఖ మంత్రి ఎవరంటే మన లోకేష్ గారే. ఈరోజు మన కురుగొండ్ల రామకృష్ణ గారు మీకు అందరూ తెలుసు, పదహైదు సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు ప్రత్యక్షంగా. అంటే పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, ఇప్పుడు రన్నింగ్ మళ్ళా ఒక సంవత్సరం ఆరు నెలలుగా మళ్ళా ఎమ్మెల్యేగా. ఆయన మొట్టమొదట రాజకీయంలో రాకముందు ఆయన ఒక ట్రస్ట్ పెట్టాడు, కురుగొండ్ల రామకృష్ణ ట్రస్ట్ అని. ఆయన మొట్టమొదటి ట్రస్ట్లో మొట్టమొదటి ప్రోగ్రాం ఏంటంటే డక్కిల్లో ఈ పిల్లలకి బట్టలు ఇవ్వటం, పుస్తకాలు ఇవ్వటం, పెన్సిల్ ఇవ్వటం. సార్ గుర్తుందో లేదో కానీ నాకైతే ఫస్ట్ ప్రోగ్రామ్ మీద అదే సార్. మీరు ఫస్ట్ ట్రస్ట్ పెట్టినప్పుడు రెండు వేలలో సారు మొట్టమొదటి చేసిన సేవా కార్యక్రమం ఏంటంటే పిల్లలకి చదువుకునే దానికి వసతి కల్పించటం. అటువంటి వసతి కల్పించిన వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా రావటం కూడా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మన స్పెషల్ ఆఫీసర్ గారు చాలా మంచిగా చాలా విషయాలు చెప్పారు. ఎందుకంటే మనందరికీ మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు తెలిసే ఉంటది. పిల్లలు తెలుసా మీకు అందరికీ అబ్దుల్ కలాం గారు తెలుసా? ఆయన ఇదే విధంగా మీలాగే రామేశ్వరంలో ఒక పాట ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివాడు. ఆయన చదివి ఆయన ఐఐటి మద్రాసులో చేరాడు. చేరి ఏరోనాటికల్ ఇంజనీర్ చేస్తూ విమానాల్ని నడపాలా ఆయన కోరిక, ఆయన డ్రీమ్, పైలట్ కావాలనుకున్నాడు. తొమ్మిది మంది ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యాడు, ఇతను రిజెక్ట్ అయినాడు. మన అబ్దుల్ కలాం గారు అంత పెద్ద మేధావి రిజెక్ట్ అయినాడు. రిజెక్ట్ అయినాను బాధపడకుండా, నిరుత్సాహపడకుండా ఆయన వెంటనే ఏం చేశాడు, అదే ఐఐటి ఏరోనాటిక్ ఇంజనీరింగ్లో శాస్త్ర శాస్త్రజ్ఞ విభాగంలో చేరాడు. చేరి మనకు మన దేశానికి ప్రపంచంలో గుర్తింపు తెచ్చే మిసైల్స్ని, రాకెట్లని, ఏదైతే రాకెట్ విమానం దొల్లాలనుకున్నాడో అటువంటి విమానాలనే తయారు చేసే స్థాయికి ఎదిగాడు ఆయన. ఇది పిల్లలంతా గుర్తు పెట్టుకోవాలా. మనం ఒక దాంట్లో ఫెయిల్ అయినామంటే ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో పాస్ అవుతామని మనం నమ్మకం, గట్టి నమ్మకంతో ప్రయత్నించాలా.
పెద్ద ఎత్తున తల్లిదండ్రులతోనూ పిల్లలతోనూ టీచర్లతోనూ కలిపి ఒక సమావేశాన్ని మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్గా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఈ విధంగా ఒకటి ఆర్గనైజ్ చేసుకున్నప్పుడు చాలా విషయాలు టీచర్సు అట్లాగే తల్లిదండ్రులు షేర్ చేసుకునే దానికి ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. పిల్లలు కూడా వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు మీ పిల్లలు అనే విషయాల్ని ఎప్పటికప్పుడు మీరు టీచర్స్తో మాట్లాడడం, అట్లాగే టీచర్సు వాళ్ళ యొక్క పిల్లల యొక్క బాగోగుల గురించి మీకు చెప్పడం, ఈ రెండు ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్ చేసుకున్నప్పుడే పిల్లల భవిష్యత్తు ఎంతో బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఇందాకే చెప్తున్నారు నా మేడం గారు అటెండెన్స్ తక్కువ ఉందని చెప్పి, అంటే ఏదైనా మన ఇంట్లో ఏదైనా పని ఉన్నా లేకపోతే ఎక్కడికైనా ఊరికి పోవాలన్నా వచ్చి మా పాపకు బాగలేదు సార్ అని చెప్పేసి సెలవు పెట్టేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక డిసిప్లైన్ అనేది ఉంటే ఖచ్చితంగా మన మన పాపని స్కూల్కి పంపించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఫస్ట్ నుంచే డిసిప్లైన్ అలవాటు చేయాలి. మనమే ఇంట్లోనే ఇంట్లోనే ఏదో ఒకటి చెప్పి వచ్చేయమ్మా లేకపోతే అదమ్మా ఇదమ్మా అంటా ఉంటే వాళ్ళు ఇంకా కూడా ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు డిసిప్లైన్ నేర్పించాలి ఇంట్లోనే. అట్లాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు కూడా వాళ్ళని ఎంతో ఆప్యాయతగా చూసుకుంటే, ఇప్పుడు మీరు బాగలేదని తీసుకుపోతున్నారు, అదే బాగలేకపోయినా మీ పాపను మేము మీకన్నా బాగా చూసుకుంటామనే ఒక భరోసా ఎప్పుడైతే ఉపాధ్యాయులు ఇస్తారో మీరు కూడా ధైర్యంగా మన పాపని అక్కడికి పంపించినా కూడా ఏం కాదు అనేటువంటి ఒక ధైర్యంతో మీరు కూడా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
సమావేశాన్ని ముఖ్యంగా నిర్వహించడానికి ప్రధాన కారణం తల్లిదండ్రులు పిల్లల గురించి తెలుసుకోవడానికి ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. టీచర్లతో మీరు వచ్చినప్పుడు ఒక్కసారి మీ పిల్లలు ఎలా చదువుతున్నారో ఒక్కసారి అడిగి తెలుసుకుంటే చిన్న చిన్న మిస్టేక్లు కానీ వాళ్ళ సమస్యలు కానీ ఏ సబ్జెక్టులు వెనకబడి ఉన్నారో తెలుసుకుంటారు. ఈరోజు ప్రత్యక్షంగా నేను రెండు రెండు మా పిల్లలు ఇద్దరి గురించి రెండు సబ్జెక్టులు తెలుసుకున్నాను. చిన్న పాప సరైన టైంకి రాదని ఒక మేడం గారు చెప్పారు. పెద్ద పాప ఒక తెలుగులో ఒత్తులు సరిగా రావట్లేదు, తప్పులు పోతున్నాయి సార్ అని చెప్పారు. ఇలాంటివి కూడా మీరు కూడా తెలుసుకొని వాళ్ళని ఇంకా ట్యూషన్ ట్యూషన్కి లేదా కొంచెం ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ముందుకు తీసుకెళ్ళడానికి, మంచి చదువు చదివించడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమావేశాలు ఖచ్చితంగా మీరు హాజరు అవ్వాలి. కొంత టైం సమయాన్ని మీరు వెచ్చించి హాజరయ్యి మీ పిల్లల్ని మీరే ముందుకు తీసుకెళ్ళాలి.
నేర్పించాలి. స్కూల్లో ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కువ మంది ఇక్కడ ఉన్న పిల్లలకి అందరూ చాలా మంది అంటే మా అమ్మ కువైట్లో ఉంది, మా అమ్మమ్మ ఉంది, మా అమ్మ కోయిట్లో ఉంది, మా నాయనమ్మ ఉంది, ఇదే చెప్తున్నారు. ఆ ముసలి వాళ్ళు ఏమీ చెప్పలేరు, వీళ్ళు పక్కదారి పట్టేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందుకని విద్యార్థులు ఏమిటో చెప్తున్నా, టీచర్స్ ఏమైతే చెప్తారో ఆ నడవడికలాగా మీరు నడుచుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఆ ముసలి వాళ్ళు ఏదో చెప్తే వాళ్ళు ఏడిపిస్తూ మీ దారి మీరు పోతే మీ భవిష్యత్తు ఏమైపోవచ్చు ఆలోచించుకోండి. ఇదే స్కూల్లో చదివినటువంటి వాళ్ళు ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, మంచి పొజిషన్లో ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ స్కూల్ అనేది మీరు పక్కన పెట్టండి. ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా మన ప్రభుత్వ స్కూళ్ళు ధీటుగా ఉండాలనే కాన్సెప్ట్తోనే నా మన లోకేష్ బాబు గారు మీ మంత్రి ఈ శాఖను తీసుకొని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తా ఉన్నాడు. మీరు వచ్చే మధ్యాహ్నం భోజనం కూడా మెనూ ఇచ్చుంటారు. మీ ఇంట్లో పెట్టేదానికన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. నేను కూడా ఎక్కడ పోయినా కానీ ఆ స్కూల్లో చూస్తా. ఈరోజు ప్రతిరోజు గుడ్డు ఇస్తావమ్మా? ఇస్తున్నారు కదా. అదే ఇంట్లో ఇస్తారా రోజు గుడ్డు? మా ఇంట్లో మాకే రోజు గుడ్డు. కాబట్టి మీకు రోజు ప్రతిరోజు గుడ్డు ఇస్తున్నారు. ప్రభుత్వ స్కూల్ అనేది పక్కన పెట్టండి. ఈరోజు ప్రభుత్వం కూడా బిడ్డల భవిష్యత్తు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, పేదరికం లేనటువంటి రాష్ట్రం చేయాలంటే ఆ బిడ్డల భవిష్యత్తును బట్టి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకనే మన లోకేష్ బాబు కూడా బ్రహ్మాండంగా బిడ్డలకి ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి అనే కాన్సెప్ట్తోనే మరి ఈ పిల్లలకు కానీ, గర్భవతులు కానీ, బాలింతలకు కానీ మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో అలాంటిది లేదు. ఈ రోజు ఎక్కడ చూసినా కానీ బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడే నేను మన పెరునాళ్ళకి వెళ్ళాను ప్రోగ్రాంకి. ఆడ గర్భిణీలకు ఇస్తా ఉన్నారు. నెలకు సరిపడా అన్ని రకాల వస్తువులు, మంచి క్వాలిటీ వస్తువులు. మీరు కూడా ఇళ్లలో ఆ క్వాలిటీ వాడలేరు, వాడరు కూడా. కాబట్టి ప్రభుత్వం చెప్పి మీరు సులభంగా చూడద్దు. ఈరోజు ప్రైవేట్ కన్నా కూడా ప్రభుత్వ స్కూల్స్ కానీ అన్నీ బాగున్నాయి. బిడ్డల భవిష్యత్తు కూడా ఆలోచించి చూస్తున్నారు. వాళ్ళు బాగుంటేనే చదువుకుంటారు, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు నారా లోకేష్ బాబు కూడా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచటంలో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you.